హాయ్ అండి, welcome to Tasty Tales. నేను మీ అనుష. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి మసాలా వడ. అందరూ చేసే స్టైల్లో కాకుండా, ఎప్పుడు ఒకేలా కాకుండా, నేను చేసే స్టైల్లో, నేను చూపించే స్టైల్లో ఒక్కసారి చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అయితే ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు, ముందు రోజు నైట్ ఒక గ్లాసు పచ్చిశనగపప్పుని నీళ్ళల్లో వేసి 2-3 సార్లు కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత రోజు ఆ పప్పుని మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని దాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. అందులోకి ఒక గుప్పెడు కరివేపాకు, ఒక చిన్న సైజు క్యారెట్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్, 2 పచ్చిమిర్చీలని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని అందులోకి ఒక స్పూను జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇక్కడ నాకు 2 స్పూన్స్ సాల్ట్ అయితే పట్టింది. అవన్నీ వేసుకొని మొత్తం ఫ్లేవర్స్ అన్నీ ఆ పిండి ముద్దకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే ఆ టేస్ట్ అనేది మనకి అంత పర్ఫెక్ట్గా వస్తుంది. అలా కలుపుకొని దాన్ని ఒక పావు గంట 10 నిమిషాల పాటు మూత పెట్టి రెస్ట్ ఇవ్వాలి. ఈలోపు మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకున్న తర్వాత అందులోకి ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్దని చిన్న చిన్న వడల్లాగా అత్తుకొని హీట్ అయిన ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అలా వేసుకొని అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే తొందరగా మాడిపోతాయి, లోపల వరకు వేగవు. అదే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపల వరకు వేగుతాయి, క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన మసాలా వడ అయితే రెడీ. ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్.